Hi friends, welcome to Srikrishna TV Oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
జాగిడి ఆ సొమ్ములకు ఆ పూలకు అందంగా ఉన్నావమ్మా.
అట్లా కాదు మామయ్య, చీర కొంగు పట్టుకుని చూడవా మామయ్య?
ఎందుకు బిడ్డ, నేను కొంగు పట్టుకోవద్దు కదా.
అదే నీ బిడ్డ అయితే, అదే నీ బిడ్డ అయితే బాపుకి చీరెట్టును చూడు అంటే, నీ బిడ్డ చూడు అంటే నువ్వు చూడకపోదువా మామయ్య? నీ బిడ్డ అటువంటి దాన్ని కదా మామయ్య.
మరి అప్పుడు అన్నది నీ బిడ్డ ఎక్కువ వచ్చింది, నేను తక్కువ వచ్చిందా? నీ బిడ్డ చూడు నాన్న అంటే చూడపోతువా అంటే గప్పుడు నువ్వు నాకు బిడ్డవేనమ్మా, కోడలు అంటే బిడ్డ లెక్క చూసుకునే ఏ మామైనా ఉన్నాడు, పర్వాలేదమ్మా, ఈ చీర బాగానే ఉన్నది బిడ్డ.
చూడు మామయ్య,
ఆ కొంగు పట్టుకొని ఆ బిడ్డ బాగానే ఉన్నది అన్నాడు. కానీ అసలు ఒక్క మాట అనలే.
ఆ కొంగు చేతికిచ్చిందా గప్పుడే, ఆ కొంగు పట్టుకున్నది గప్పుడే, ఈ కొడుకు మంతరాజు కచ్చిరు బంధు పెట్టుకున్న గప్పుడే ఇంటి ముందుకు వచ్చిండట. ఆయన గప్పుడే ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఆయన కొంగు పట్టుకున్నది గప్పుడే, ఆయన ఇంటి ముందుకు వచ్చింది గప్పుడే భర్తను కళ్ళ చూసింది. ఏ బాసుము ఆయన అయితే గప్పుడే వచ్చిండు. మంచి టైం మించిన దొరకదు. ఆయన ఈయన కొంగు పట్టింది గప్పుడే, ఆయన వచ్చింది గప్పుడు. ఇప్పుడు లబలబ మొత్తుకున్న దానికి వల్ల నీకు ముగ్గులు ఆడుతున్నా. ముసలోని మీద నింద పెట్టింది దాన్ని కావాలి. ముసలోని నింద పెడితే ముసలోడు ఏ బయట పడతాడు, ఏ శ్రమ పడతాడు, కోడి గుర్తాడు, పీడ పడతాడు.
అబ్బా నిన్ను గుర్రాలు గుల్లగానే
కోడి పాడుకో మనుషులు పని చేయర్రా.
అదు వాళ్ళు కలిస్తపోయి లేస్తలేరు కుర్చీలలో కూర్చుని.
ఇక లింగాయ చూసి చూసిపోయిండు అప్పటి నుంచి.
ఏ లింగాన మంచిగా ఉన్నాడు,
ఏయ్ బామా శశిరేఖ,
దగ్గర గుమ్మడి పండు.
బామా శశిరేఖ, నీ భర్త నచ్చిందమ్మా.
ఆ శశిరేఖ పిలిచినప్పుడు నవ్వా బాజరే నా కొంగు పట్టిండే నవ్వు నవ్వా.
ఏంది బిడ్డ సేనున్న పిట్టలు ఆడినట్టు కొట్టుకుంటాను?
ఏయ్ బామా శశిరేఖ, ఏంటి
అయ్యో మీ అయ్య చూస్తారా, మీ అయ్య చూస్తారా నా కొంగు పట్టి నాయ్యా, మీ అయ్య పట్టి నేను బతకలేను నాయ్యో నాయ్యా, మీ అయ్య నా కొంగు పట్టి లోపలికి రమ్మంటాడు కాదు నాయ్యో నాయ్యా. నేను ముసలి నువ్వు చూడలేదా ఇప్పుడు కొంగు పట్టిండా లేదా?
అన్నాడా వాడు? అన్నాడా? లంజ కొడుకు ఇంత మదాకారమా? కోడలంటే బిడ్డ లెక్క చూసుకోవాలి.
నేను ముసలి చచ్చినాక రోజు 3 పూటలు అన్నం ఎత్తే ముసలి చచ్చినాక 3 నెలలకే కంత ముప్పు కచ్చిండు కాదు నాయ్యో.
నువ్వుకో నువ్వుకో లంజ కొడుకు సంగతి చెప్తాగు.
కోడలంటే బిడ్డలాంటిది అన్ని కాదు నాయ్యా.
ఏడు బిడ్డవా
నాయ్యా ఈ కోడలు కొంగు పట్టవచ్చు నాయ్యా.
లంజ కొడుకు చేశారు.
నావరాలా మీరన్నా చెప్పరావా,
ఆగు, నువ్వు కాదు, నువ్వు
నాకు గుండా లేదు నాయ్యో.
చాలా చాలా చాలా.
నాయ్యా నువ్వు ఇప్పుడే నాకు కాదు అయ్యో.
ఏం కాదే మళ్ళీ రాము.
అయ్యా మీ అయ్యయ్య బట్టి నేను బతికేటట్లేను అయ్యా.
బచ్చి కడతానా అయ్యా, బతికి బట్ట కడతానా?
ఆగు ఆగు, ఆ లంజ కొడుకు అది ఆగు. ఆ పెన్ను దేవతాసుడి మనిషి వాడు గురి చేస్తాడా? అవ్వ అంటే ఇంత దేవతాసుడి మన నోటి నాలుగేళ్ళని మనిషిది. రాణి కోపం. రాణి కోపం. రామ రామ రామ. నీ కళ్ళ నేను రామ రామ. ధరణికేసి కొట్టినాడు రామ రామ. ఏనుగందరి మానవైన రామ రామ. తండ్రి ఎనిమిద మోపినాడు రామ రామ. నీ గుండెలన్నీ ఊరగొట్టరా రామ రామ. నీ ఎముకలన్నీ లెక్క పెట్టరా రామ రామ. నాయనా సుపశీల రాజా, కన్న తల్లి చచ్చిపోయిన నుండి నీకు అన్నం పెడతా కింద మదాకారం వచ్చిందా? కోడలంటే కడుపులో పుట్టిన బిడ్డ లెక్క చూసుకోవాలి. బిడ్డ ఏమో తక్కువ వచ్చిందా, కోడలేమన్నా ఇవ్వాలా? పరా ఇంటి కోడలు మన ఇంటి బిడ్డగా వచ్చింది కాబట్టి కోడలను బిడ్డలాగా భావించుకోవాలి నాయన.
ఆ కొడుకు చూడు కన్న తల్లి రెక్కవాటి గిరగిరగిరగిర తిప్పి నాల కొట్టి ఎనగంత పాద ఎదవిన పెట్టిండు తల్లురారు. కొడుకా, నేనన్నీ వదలవని వాడిని, పుణ్యం వదలవని వాడిని, నాకు పాపం ఓడి గడత కాదురా కొడుకు.
ఏమయ్యా
అంటే బిడ్డోతిగా చూసుకున్న ఏ ఒక్కనాడు మాట లేదు కొడకా. ఈ కోడలు అన్న మాటలు పట్టుకుని నన్ను బీతారు దెబ్బలు కొడతాను వారా కొడుకు. నాకు పాప పుణ్యం తెలియదురా నా కొడుకా. ఆ పాప పుణ్యం తెలియదురా నా కొడుకా. నాకు పాపం ఓడి గడ్డకురా కొడుకా. నా భార్య చచ్చిపోయిన బాధల నేనున్నరా కొడుకు. నా కన్యము తెలియదు, నాకు పుణ్యము తెలియదురా కొడుక. నా భార్యతోని నా సంబరం మీంది కొడక. కోడలంటే బిడ్డ అనుకున్నా గాని నా వీణాగో పాపం ఓడి కడుతుంది అన్న మొదలావు నాకు తెలియపాయరా కొడుక.
నీ కాలు మక్కేదా కొడుకా కొడుకా, నువ్వు నా మాట నమ్మారా కొడుకా నా కొడుకో. కోడలంటే బిడ్డ అనుకున్నారా కొడుకా, మీ రాకాశ వేరి తోడు కొడకా, కింద భూదావర తోడురా కొడుకా. నాకు నా బిడ్డ కంటే నాకెవరే ఎక్కువరా కొడుకా, నా బిడ్డ తోడురా కొడుకా నా కొడుకో. నువ్వు పల్లెత్తి మాట్లాడలేదు ఓ నా కొడుకా.
వారి ఇంట్లో దొంగ పానగండవా అన్నారు. ఇంట్లో దొంగను ఈశ్వరుడు అని ఎరుగును అన్నారు. నేను ఎప్పటికి ఇంట్లుంటానా కొడకా? నాకు ఏ తప్పు తెలియదు, ఏ నేరం తెలియదంటే నా కళ్ళతో చూస్తాంటే నా భార్య కొంగు పట్టిన కొంగు పట్టి రమ్మని నా చెవులతో నిన్న కళ్ళతో చూసిన.
అయ్యా నీ ముంగట కొంగు పట్టిందా లేదా నీ బాధ్యత?
నేను ఏ పట్టిండు.
నువ్వు వచ్చే ముందర కొంగు పడతానో నేను నువ్వు చేయబట్టి నేను బతికి తేరా.
ఆ పట్టుకోమంటేనే పట్టుకున్న కొడుకు.
అరే అది కోడలు పట్టుకోమంటారా? పట్టుకోమంటారా?
నేను పట్టుకోమంటాను ఎక్కడ కోడలు ఆడ కొంగు పట్టుకోమంటారా అంటారా?
ఎక్కడ కోడలు పట్టుకోమంటారా? వీని బలపు చూడు, వీని మదం చూడు,
వాళ్ళని అడుగు కొడుక.
అబ్బా ఎన్ని వేషాలు నీ.
వీని మలాంకారం చూడు. రీ పెన్నం చచ్చిపోయి 3 నెలలకి ఇంత మలాంకారం వచ్చింది వీనికి.
అబ్బా ఏం,
అవలాల పట్టుకోమంటారు ఎవరన్నా? నా కొంగు పట్టుకోమంటారా అంటారా? అది
అబ్బా ఏం పెళ్ళావా నీ పెళ్ళం? అబ్బా ఏం వేషాలు నీ పెళ్ళ దగ్గర నీ అబ్బా. ఈ ఊరు మొగలకు అందరికి నీ ఒక్కటే నీ పెళ్ళం ఉండనుండే.
ఇటువంటి పెళ్ళం ఒక్కరుందన్నట ఊరంతా
ఈ ఊరు మొగలకు అందరికి ఏమో ఏడ మసిగా వారు తెలియరాదా?
భర్త అదిరా అది.
అయ్యా నీ బాధ్యత అక్కడ ముసలోడు ఎడతానే నువ్వు కొడతావు, కొడతాంటే ముసలోడు ఎడతా మంది కొడతారు, మంది కొడితే ఏంద్రా ముసలోడు ఎందుకు ఎడతాను అని అంటారు. ఎందుకు కొడతాను మీ అయ్యా లోకం అడుగుతారు.
అంతే.
లోకం అడుగుతే నా పెన్నానికి ఇట్లా కొంగు పట్టి ఇట్లా చెప్తే మన పరువు పోతుంది. ఆ మంది చూడ ముందే ఆ పోరగాళ్ళ వాడి చేతిలో పెట్టి ఇల్లెల్ల కొట్టు, కొడుకు ఇల్లెల్ల కొట్టినాక నేను ఎందుకు బతకాలని వాడు పోరగాళ్ళని ఏ బాయిలో లేస్తాడు, వాడు ఏ బాయిలో వాడు సత్తాడు, కోడి కుత్తది పీడగా వస్తుంది.
అంతే. ఎందుకంటే
ఇప్పుడు పరువు పోకముందే మన ఈ పని కావాలి, పరువు పోకముందు.
అరే మానవ పరువు ముఖ్యమా పానం ముఖ్యమా?
ఇప్పుడు ఓ కర్యమొక్క కూడా
ఏందా వాళ్ళు అంగలాంజ?
పరువు ఉందా పానం ఉందా?
ఇవా మనిషికి పరువు పోయినాక పానం బతికి వేస్ట్, పరువే ముఖ్యమే.
పరువు ఉందా పానం ఉందా అంటారు. పరువు వెనక పానం ఎందుకు?
నీ అమ్మ దీన్ని తీసి ఆ బైపాస్ మిషన్ అయ్యా, ఏం కాదు.
నేను చెప్పినట్టు చెయ్యి.
నీ మాట ఏంటని ఆ లంజ కొడుకును ఉంచుతానే దుగ్గుడు
అద్దు
కోపం కుమ్మరుడికి అడుగుతాది.
ఇల్లెల్ల కొట్టు, వాడు ఏ బాయిలో వాడు సత్తడు, ఏ సినిమా వాడు సత్తడు.
లంజ కొడుకు నాకు అన్నారు.
నీ బాంచను.
ఊరుకోవే, ఊరుకో.
నాయనా, నా ఇంట్లో ఉండే అధికారం నీకు లేదు.
లేదు లేదు.
ఎందుకు అంటే అవ్వదచ్చింది అయ్యదచ్చింది అనుకున్నా. ఇటువంటి వారు నాకు తెలియదు. నీ గుణం పాడు గుణం. ఎల్లు ఎల్లు కలవాలి ఎల్లరా గలవెల్లి మాటలాడరా రామో రామా.
ఏమంది అయ్యేది?
ఒకవేళ మళ్ళా కొడుకని కూడదని నా ఇంటికి వస్తే నా భార్య ఎడమకాలు చెప్పుతోని కొడతలా అని కొడుకు.
అద్దు నా చెప్పులు ఖరాబ్ అయితే నీ చెప్తాను నీ బాధ్యత.
ఏ ఎవరివిరా రే ఇంటి పక్క పడ్డాడు అరే ఏ దేవత దేవత ఏందనుకున్నావురా?
ఓ కర్రమొక్క పోడా, నా చెప్పురాను నీ చెప్పురాను.
నా చెప్పండి మళ్ళీ వస్తారు వాడు. కోడలు చెప్పని వాడు సిగ్గు వస్తుంది. చెప్పు
నా కొత్త చెప్పులు ఖరాబ్ అవుతాయి.
పాత లేవే సెకండ్ అయింది.
పాత.
షోరూమ్ అద్దు. ఎల్లు ఎల్లు కలవాలి ఎల్లరా రామో రామా. నీ బతుకు పాడవాడు.
ఎల్లు ఎల్లు అనేది అటువంటి అనరాని మాటలు అని అవో తిట్టరాని తిట్లు తిట్టి ఏతారు దెబ్బలు కొట్టి అదిగో అటువంటి ఆ ఆకిలి దాటిచ్చిండు. అప్పుడు మాత్రం అనగా నేను ఆ రాజు చూడు అదిగో అటువంటి ఆ కొడుకును ఆ బిడ్డను బాబా కట్టుకొని ఎక్కడా పోదును నేను ఏడబోదును అన్నాడు తల్లురా. ఒరి కొడకా సుభాశీల రాజు అదిగో నీ భార్య మాటలు పట్టుకొని కన్న తండ్రిని కాని మాటలు అంటివిరా కొడుకు. నన్ను తిట్టడానికి నన్ను కొట్టడానికి నీకు ధర్మది కాదన్నడా కన్న తండ్రి. నన్ను నా పిల్లల సావు అన్నవు కొడుక, నువ్వు బహుగా బతికి సర్గానికి తంతెలు అడ్డు అన్నాడు తల్లురారు. నా బిడ్డను చంపు అన్నాడు, నా కొడుకును చంపు అన్నాడు. నేను కన్న తండ్రినే కానీ కళ్ళతో చూసుకుంటా నా పిల్లల ప్రాణం ఎట్లా తీస్తురు? సాధ్యమైతుందా ఆదుకుంటా సత్య పొంద పెడతాను అన్నాడు నా. అప్పటి వరకు అదిగో పొద్దు పనుడు కంగు తంది. అగో పిల్లల పాలు లేవు, బిడ్డ ఎడతంటే కొడుకు ఎడతంటే పిల్లలార ఏడవ కానీ ఆ పిల్లలను సాది కద్దుకుంటే తల్లే కావచ్చునని అగో తండ్రి సాధంత దొరబడ్డన. పాలకైనా పిల్లలు పాదులాడుతాను, నేను ఉల్లెకు పోయి ఎవరి కాళ్ళన్న మొక్కి నేను పాలడిగి తాగి పిత్తనన్నాడు నావా. కన్న పిల్లల కొరకు సిప్పసేద వచ్చినా కన్న తండ్రి అయ్యో భగవంతా, నేను పటుమంది 10 మందికి దానం చేసినోని, కానీ నేను 10 మందికి చేదాపకాలం వచ్చింది నాకనుకున్నాడు. నా పాలు పోతే తల్లులారా, పాలు పోతే తల్లులారా, పాలన్నా
అనుకోలే తల్లులారా
చిప్పసేదా పట్టుకొని కుయ్యకాస్తా ఉన్నాడా.
పట్టుకొని ఆ రాజు మాత్రమే శుభసేన మహారాజు అవలారా ఎందుకు నా కొడుకు నా బిడ్డ పాల కొరకు పాతలాడుతాను. ఈ జన్మల మనం పుణ్యం చేసుకుంటే మరో జన్మల మన పుట్టబోయే పిల్లలకు అడ్డుపడతాం అన్నారు. ఇవాళ మనం తిన్నది తెల్లారితే మన్నైపోతే ఒకరు పెట్టింది ఎల్లకాలం అనుకుంటారావా. అలా తిప్పతేదా పట్టుకొని తిప్పతేదా పట్టుకొని అన్నవాడుగా పట్టనా.
మనిషి 100, మనిషి 100
అమ్మా తిప్పతేదా పట్టుకొని
మనిషి 100 నలుగురు మీద మనిషి 100 నలుగురు మీద.
దానకర దాగబోడు దానకర దాగబోడు సూది ముల్లే నిలవదా. రాదు శుభసేన రాజు ఆ బిడ్డ శ్రీవల్లిని ఎత్తుకున్నాడు, కొడుకు శ్రీమంతుల్ని ఎత్తుకున్నాడు. పిల్లలారా ఎందుకు అంటే అవ్వలేని పిల్లలు, ఈ ఏడిళ్ళ పిల్లి ఎత్తుకొల్ల దిక్కులు. ఏ తల్లన్న పాపం అని మీకు పచ్చడన్న లేదా, ఏ తల్లన్న మీకు పాలు వేదా అని ఆ పిల్లలకు మాత్రమే కొడుకులార మానవు దొంగతనం చేస్తే నాదుకు, లంగతనం చేస్తే నాదుకు, తిప్పబడి అడుక్కొని తింటే నాదుకు లేదు అనుకున్నాడు. అలా పాపమాని ఓ తల్లి, పాపమాని ఓ తల్లి, పట్టడన్నా వేసనా. అయ్యో పాపమాని ఓ తల్లి. కులాన 32 జాతిలల్లా నేను ఏ కులమైనా అనుకూలం అనుకుంటా. కులంతో నాకు పని లేదు. నా పిల్లలు బతకాలి, నా పిల్లలు పేరుకు రావాలి.
ఎందుకు అంటే పిల్లలు సాదుకుంటా భార్య ప్రాణం ఏమన్నది, నాదా కొడుకు చేతులు పెడతానా కోడలు చేతులు పెడతానా, ఎంతైనా కొడుకు వచ్చిన కోడలిది కోడలని నమ్ముతలేను, మన పిల్లలు బయలు నాదా అని ఆ ఇద్దరు పిల్లలు తీసింది భర్త చేతులు పెట్టింది. భర్త చేతులు పెట్టినప్పుడు ఏమన్నది, మన పిల్లలను ఏడిళ్ళ పిల్లి కూరలు ఏకు ఎత్తుకోళ్ళ సిగ్గుల ఏకు, మన పిల్లలు సాదుకోనాదా అని పిల్లలు ఇద్దరు పిల్లలు తీసి భర్త చేతులు పెట్టింది. అమ్మా ఎలా రాసిన రాత ఎడిసిన ఎలా రాసిన రాత కాల రాసిన రాత అడిగిన కాల రాసిన రాత.
మరి తండ్రి కుమారస్వామి పేరు మీద, తండ్రి కుమారస్వామి పేరు మీద మరి బిడ్డ వెన్నెలవ్వ, మరి అల్లుడు శ్రీనివాసు, మరి మా తండ్రి మాకెత్తగానత్తనని బిడ్డ వెన్నెలవ్వ, మరి ఒక తండ్రి కుమారస్వామి పేరు మీద తింటూ ఉండదు తాగుతుండదు. ఇవాళ ఈ రాత్రి పూట మా నాయన నాది వేసుకుంటానని బిడ్డ వెన్నెలవ్వ మరొక్క 100 రూపాయలు. ఓ బిడ్డ వెన్నెలవ్వా, నేను తండ్రిని పోతాననే బిడ్డు. వెన్నెలో వెన్నెల వెన్నెల ఊసింది వెన్నెలో రామా. ఎడిగాని తండ్రి ఎడగానాడు నీ తండ్రి కుమారయ్య. అయ్యో బిడ్డ వెన్నెలవ్వా, నేను పోతానా తండ్రిని పోతానా. నీ తండ్రి నీకుంటే నీకెంత తీరా తీర ఉండు బిడ్డో. అయ్యో పాపకారి దేవుడు పాపికొంటావాయే నన్ను దోసికొంటావాయే. రానాని నేనంటే రమ్మనే గాయములు నాకు పట్టు పగ్గాలేసే. బిడ్డ పండుగ బబ్బన మా బాపు వస్తాడని నా తొవ్వ దూతవ బిడ్డ. బిడ్డ పిలిచిన రానవ్వా మాటకు దొరక అల్లుడా సీనయ్యా.
నా బిడ్డని తీసిరా నీ చేతులా పెట్టినా నేను వెళ్ళిపోతానా? కొట్టేవు తిట్టేవు కోపగించేవయ్యా అల్లుడా సీనన్నా. నువ్వు దెబ్బ కొడితే నేను ఉండే పడిగే నా బిడ్డ వచ్చి అవ్వా. నా బిడ్డ వెన్నెలవ్వా, నాతోటి బిడ్డ మాట చెప్పుతారా? బిడ్డ నలుగురు మయ్యంగా 10 మంది చూడంగా ఊరెళ్ళి పోతారా? అమ్మా ఊరికి ఉత్తరాన ఇల్లు కట్టుకున్నా నా బిడ్డ వెన్నెలవో. నువ్వు రవంగా పోవంగా మా బాబు ఇల్లు అని నా ఇల్లు చూస్తావు బిడ్డ. బిడ్డ నీకు కట్టం వచ్చిన నాడు నేను అది కత్తి బాబంట పిలుస్తావా? బిడ్డ పిలిచినారానవ్వా మాట.